ఢిల్లీలో కొందరు విదేశీ పర్యాటకులు తాము ఎక్కిన ఆటో డ్రైవర్నే తమతో పాటు రోజంతా టూర్కు తీసుకెళ్లారు. మనసును కదిలించే ఈ ఘటనకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతూ అందరి మనసుల్ని గెలుచుకుంటోంది. కొన్ని ప్రయాణ జ్ఞాపకాలు గొప్ప కట్టడాల వల్ల రావు, అనుకోకుండా జరిగే చిన్న సంఘటనల వల్ల వస్తాయని ఆ టూరిస్టుల మీద నెటిజన్లు ప్రశంసలు కురిపిస్తున్నారు. ట్రావెల్ వ్లాగర్ కుర్ కెలియాజా ఉగ్నే షేర్ చేసిన వీడియోలో ఈ వివరాలున్నాయి. ఆమె తన స్నేహితులతో ఇండియా గేట్ వద్ద ఉండగా ముల్చాన్ అనే ఆటో డ్రైవర్ వచ్చాడు. తన ఆటో ఎక్కాలని అతను వారిని మర్యాదగా అడిగాడు. అతని తీరు నచ్చడంతో వారంతా అతని ఆటోలో ఎక్కారు. తర్వాత అతను వారి వివరాలు అడుగుతూ సరదాగా మాట్లాడటం మొదలుపెట్టడంతో వారు కూడా ఉత్సాహంగా అతడితో కబుర్లను కొనసాగించారు. వారితో మాట్లాడే క్రమంలో ఆటో డ్రైవర్ ముల్చాన్ తాను చాలా కాలంగా ఢిల్లీలో ఉంటున్నా పర్యాటక ప్రదేశాలను తాను చూడలేదని చెప్పడంతో వారు ఆశ్చర్యపోయారు. విడిగా వెళ్లి చూడటం నీకు కుదరదు కాబట్టి మాతో పాటే వచ్చి చూసేయ్ అని వారు అతడిని తమతో పాటు లోకల్ ట్రిప్కు ఆహ్వానించారు. ఆ ఒక్క పిలుపుతో అది వారి ప్రయాణంలో మరువలేని రోజైంది. డ్రైవర్, ప్యాసింజర్ అనే తేడా లేకుండా మంచి స్నేహితుల్లా వారంతా కలిసి రోజంతా ఢిల్లీలోని అనేక పర్యాటక ప్రదేశాలు, గుళ్ళు, పార్కులు తిరిగారు. వారి అనుబంధం అంతటితో ఆగలేదు. స్వదేశానికి తిరిగి వెళ్లే ముందు కుర్ కెలియాజా ఉగ్నే ఆమె స్నేహితులు ముల్చాన్ ఇంటికి వెళ్లి అతని కుటుంబ సభ్యులను కలిశారు. ముల్చాన్ మాకు అసలైన భారతీయ ఆతిథ్యాన్ని చూపించాడు. ఢిల్లీలోని అనేక ప్రదేశాలు చూడటానికి, తగిన ధరల్లో షాపింగ్ చేయటానికి ఎంతో సాయం చేశాడు. భారత్ దాని చరిత్ర గురించి ఎన్నో కథలు చెప్పాడు అని వారంతా అతడి సేవలను వారింటిలోని వారికి చెప్పి మురిసిపోయారు. ఈ వీడియో చూసిన నెటిజన్లు ఆ డ్రైవర్కు జీవితాంతం గుర్తుండిపోయే రోజు ఇదే, ఇదే కదా అసలైన ప్రేమ కృతజ్ఞత అని కామెంట్లు పెడుతున్నారు.